పెద్దపల్లి జిల్లాలో కురిసిన అకాల వర్షంతో రైతులకు భారీ నష్టం వాటిల్లింది. చేతికి అందివచ్చిన పంటలు నీళ్ల పాలవడంతో అన్నదాతలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగాడు మండలం ధూళికట్ట గ్రామంలో సాగు చేస్తున్న మొక్కజొన్న పంట పూర్తిగా దెబ్బతినడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు సత్వరం స్పందించి పంట నష్టానికి పరిహారం చెల్లించాలని అన్నదాతలు కోరారు.
8 ఎకరాలు కౌలు తీసుకొని ఆరుగాలం కష్టపడి పనిచేసినాం. ఇప్పుడు నోట్లోకి వచ్చే ముప్పంతా ఇది జల్లు పీసేసే టైంకి అకాల వర్షానికి, రాత్రి కురిసిన వర్షానికి పూర్తిగా ఒక 3 ఎకరాల పంట నష్టం అయిపోయింది. అధికారులు, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే సారు, మరి మండల అధికారులు మా మీద దయదలిచి ఆర్థిక సాయం అందించాలని మా ప్రార్థన. పోతే ఇప్పటికి 3 నెలల నుంచి అప్పులు తీసుకొచ్చి ఆ తీరని నష్టంలో ఇప్పుడు చేతికొచ్చే మోపుకి అకాల వర్షాలు పూర్తిగా పంట నష్టం అయిపోయి నాలపాలైంది.